హలో అందరికీ నమస్కారం. Lalitha's kitchen Tips కి స్వాగతం. అందరికీ ముందుగా వికారి నామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ ఉగాది మీ అందరి జీవితాల్లో వెలుగులు నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ షడ్రుచుల ఉగాది పచ్చడి అనేది తయారీ విధానం చూద్దాము. దీనికోసం మనము తీపి, పులుపు, చేదు, వగరు, ఉప్పు, కారం యూజ్ చేయాలి. దీంతో పచ్చడి ప్రిపేర్ చేసుకోవాలి. మనం తీపి కోసము బెల్లము తరుగు తీసుకోవాలి కొంచెము, పులుపు కోసం చింతపండు, చేదు కోసం వేప పువ్వు తీసుకోవాలి, వగరి కోసం మామిడి పిందె తీసుకోవాలి, ఉప్పు కోసం ఉప్పు తీసుకోవాలి, కారం కోసం పచ్చిమిర్చి తీసుకోవాలి. ఇప్పుడు ఈ ముందుగా మనం ఈ మామిడికాయని ఇలా పొట్టు మొత్తం కూడా ఒక నైఫ్ తీసుకొని తీసేసుకోవాలండి. ఈ పొట్టు తీసేసుకున్నటువంటి ఈ మామిడికాయని మనం ఇలా కట్ చేసుకోవాలి. దీని లోపల మనకి జీడు ఉంటుందండి, దాన్ని వేయకుండా దాన్ని తొలగించేసేయాలి. ఇప్పుడు వీటిని మనం వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ మామిడికాయ అనేది చాలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మనకి ఉగాది పచ్చడిలో చాలా బాగుంటుందండి. ఇలా చాలా చిన్నగా ఈ పీసెస్ మొత్తం కూడా ఈక్వల్ సైజులో వచ్చేలాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేద్దాము. ఈ పీసెస్ మొత్తం చూసారు కదా. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని మనము ఈ మిరపకాయ ఉంది కదా, ఈ మిర్చి కూడా మనం దీన్ని ఒక మిరపకాయని మనం నాలుగు భాగాలుగా పొడవులుగా చీరికలుగా కట్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఇవి చిన్న చిన్న పీసెస్ లాగా వస్తాయండి. ఈ మిరపకాయ ముక్కలు కూడా మనం చాలా చిన్నగా తీసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి. ఇలా నాలుగు భాగం భాగాలు చేసుకొని ఇలా చిన్న చిన్నగా కట్ చేసి వీటిని కూడా మనం పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు మనం ఈ వేపపూత వేపపూత అనేది మనం ఓన్లీ పువ్వే తీసుకోవాలండి. పక్కన ఉండే పిందెల్లాగా ఉండే వేపకాయలు ఉంటాయి, అవి తీసుకోవద్దు, అవి చాలా చేదుగా ఉంటాయి. ఈ వేపపూత అనేది మనం కంపల్సరిగా, ఇది మెయిన్ ఇంగ్రీడియంట్ అండి, ఇది కంపల్సరిగా మనము ఈ ఉగాది పచ్చడిలో యాడ్ చేసుకోవాలి. దీని బదులు ఇంకేది కూడా మనం చేదుగా యాడ్ చేయకూడదు. ఇప్పుడు ఇది మొత్తం కూడా ఇలా వేప పువ్వులు అనేది మనం కోసి పెట్టుకోవాలి. ఇప్పుడు చింతపండు గుజ్జు ఉంది కదా, ఇందాక నానబెట్టి పెట్టాయండి దీన్ని. ఈ చింతపండు ఈ గుజ్జు మొత్తం కూడా ఇలా స్మాష్ చేస్తూ మొత్తం కూడా ఈ పులుసు అనేది మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇది five to five table spoons వరకు పులుసు వస్తుంది. ఇప్పుడు మనం దేవుడికి నైవేద్యంగా పెట్టడానికి ఒక బౌల్ని మంచిగా చక్కగా ఇలా మామిడి ఆకులు, మామిడికాయలు, వేపపూత వీటన్నిటితో చక్కగా డెకరేషన్ చేశానండి. ఈ పులుసు మొత్తం కూడా ఈ బౌల్లోకి తీసుకోవాలి మనం. కొంచెం చిక్కగా కావాలనుకుంటే ఇలా ఉంచేసుకోవాలి, కొంచెం పలుచగా కావాలనుకుంటే ఇంకొంచెం వాటర్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఇది బెల్లం అండి, ఇది టూ స్పూన్స్ యాడ్ చేద్దాము. ఇందాక చూపించా కదా, ఇది మనం తీపి కోసం వేస్తాము. ఇది టూ స్పూన్స్ యాడ్ చేశాను. ఈ బెల్లం మొత్తం కూడా కరిగే వరకు ఇలా బాగా కలుపుకోవాలి పులుసులో. ఆ తర్వాత ఇవి చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న మామిడి ముక్కలు, ఇవి త్రీ టేబుల్ స్పూన్స్ యాడ్ చేస్తున్నాను నేను. కొంచెం కావాలంటే ఎక్కువ తక్కువైనా తీసేసుకోవచ్చు. ఇవి పచ్చిమిర్చి, ఒక్క పచ్చిమిర్చినే తీసుకోవాలండి. దీని బదులుగా మనం మిరియాల పౌడరు లేదా కారం కూడా యాడ్ చేసుకోవచ్చు ఈ కారానికి. ఇది వేపపూత అండి. వేపపూత కూడా మనం హాఫ్ స్పూన్కి ఎక్కువ, స్పూన్కి తక్కువ తీసుకుంటున్నాము. ఈ మొత్తం కూడా బాగా ఒకసారి మిక్స్ చేసుకొని సాల్ట్ యాడ్ చేసుకుందాము. ఈ సాల్ట్ అనేది మనము కొంచెం హాఫ్ స్పూన్కి ఎక్కువ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది మొత్తం కూడా బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇంకా దీంట్లో పుట్నాల పప్పు, అరటిపండు, కొబ్బరి ముక్కలు కూడా యాడ్ చేస్తూ ఉంటాము. కానీ ఇది మనకి షడ్రుచుల సమ్మేళనం కాబట్టి ఆరు రుచులతో మాత్రమే చేసుకోవాలి నాకు తెలిసి. అవన్నీ కూడా కావాలంటే దేవుడికి నైవేద్యం పెట్టిన తర్వాత మనం కొంచెం స్వీకరించిన తర్వాత అవి యాడ్ చేసుకుంటే ఇంకా టేస్ట్ వస్తుంది, అలా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి రెడీ అయిపోయిందండి షడ్రుచుల సమ్మేళనమైనటువంటి ఈ ఉగాది పచ్చడి రెడీ అయిపోయింది. తీపి, పులుపు, చేదు, వగరు, ఉప్పు, కారం ఈ ఆరు రుచులతో మనము ఈ ఉగాది రోజున్నే ఉదయాన్నే లేచి ఉగాది పచ్చడి అనేది చేసి దేవుడికి సమర్పించుకొని ఆ తర్వాత మనం స్వీకరించడం ద్వారా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండగలమని సంవత్సరం మొత్తం కూడా మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఈ రుచులు మొత్తం కూడా మనకి సుఖం, దుఃఖం, కోపం, సంతోషం, కష్టం, ప్రశాంతతకి ప్రతీకలుగా చెప్తూ ఉంటారండి. మీరందరూ కూడా ఈ ఉగాది రోజున ఈ ఉగాది పచ్చడిని ఇలానే చేసి రుచి చూసి ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ చూస్తూ నన్ను ఎంకరేజ్ చేస్తున్న మీ అందరికీ కూడా ఈ ఉగాది నుంచి మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఉగాది శుభాకాంక్షలు.